హాయ్ అండి అందరికీ, welcome to maa prayanam. సేమియా నూకతో ఏదైనా స్వీటు లేదంటే ఉప్మాలు చేసుకుంటాం కదా, ఈసారి డిఫరెంట్గా చూద్దాము. ఒక కప్పు సేమియా వేసుకొని మంచిగా వేయించుకోండి, కొంచెం కలర్ మారేంత వరకు. ఇప్పుడు డ్రై చేసిన, I mean fry చేసిన <laughs> సేమియా కూడా దొరుకుతుందండి బజార్లో. మనం తెచ్చి వేయించుకుంటే హ్యాపీ కదా, అందుకని చెప్పి ఒక కప్పు సేమియా మంచిగా వేయించుకోండి. కొంచెం డిఫరెంట్గా టిఫిన్ చేసి పెడితే ఇంటిల్లిపాది మంచిగా ఎంజాయ్ చేస్తూ తింటారనమాట. 1 మినిట్లో చక్కగా కలర్ మారిపోతుంది. ఇదిగోండి, కొంచెం ప్యాన్ వేడైతే చాలు, సేమియా చక్కగా వేగిపోతుంది. మనం ఎక్కువ కష్టపడాల్సిన అవసరము లేదు. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు నూక అనమాట. ఒక కప్పు సేమియా వేసుకున్నాం అనుకోండి, హాఫ్ కప్పు నూక గోధుమ రవ్వ వేసుకొని ఈ రెండు కలిపి ఈ సేమియా వేడికే నూక మంచిగా వేగిపోతుంది. లో ఫ్లేమ్లో పెట్టుకుని మరొకసారి మొత్తానికి మంచిగా కలుపుకోండి. నేను ఇక్కడ చూపిస్తాను కదా, ఆ మెజర్మెంట్ ప్రకారం ఆ విధంగా మంచిగా వేయించుకోండి. ఇదిగోండి, 1 మినిట్లో చక్కగా ఈ ప్యాను అండ్ సేమియా వేడికే గోధుమలో చక్కగా వేగిపోతుంది. రెండు కాంబినేషన్ ఎమ్మి ఎమ్మి చక్కని కలర్ఫుల్ టిఫిన్. ఈవినింగ్ మనం స్నాక్ కింద ఇవ్వచ్చు, నైట్ డిన్నర్ కింద కూడా చక్కగా తినేయచ్చు. మీరు ఎలా కావాలంటే అలాగా చక్కగా ఎంజాయ్ చేయండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని మనం వేయించిన ఈ సేమియా అండ్ నూక ఏదైతే ఉందో ఆ బౌల్లోకి తీసుకోండి. ఈ విధంగా చక్కగా ఈ బౌల్లోకి మొత్తం యాడ్ చేసుకొని ఒకసారి ఇప్పుడు ఒక పావు కప్పు పెరుగు, ఇదనమాట పెరుగు యాడ్ చేసుకుంటే ఒక పావు కప్పు పెరుగు యాడ్ చేసుకొని ఒకసారి మొత్తాన్ని కలుపుకుంటే ఇదిగోండి ఈ విధంగా అవుతుంది. చూసారు కదా. ఇప్పుడు బాగా తురుముకున్న క్యారెట్ తురుము కొంచెము, ఒక చిటికెడంత అల్లం ముక్క తురుముకోండి, పచ్చిమిర్చి మంచిగా తురుముకొని, ఉల్లిపాయ కూడా ఒక ఉల్లిపాయ మంచిగా చిన్న చిన్న పీసులకి తురుముకొని, కరివేపాకు, కొత్తిమీర ఇంకా చిన్న చిన్నవి ఉంటే మంచిగా యాడ్ చేసుకోండి. ఇదిగోండి ఈ విధంగా యాడ్ చేసి మరొకసారి మళ్ళీ కలుపుకోవాలన్నమాట. దాని తర్వాత ముద్దలా ఉంది కదా, మరి కొంచెం వాటర్ వేసి కొంచెం లూజ్ అయ్యేటట్టు మనం చూసుకొని కలుపుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఈ విధంగా ఒకసారి కలుపుకొని ఒక 10 మినిట్స్ నానితే ఈ గోధుమ రవ్వ సేమియా మనం ఇప్పుడు కలిపిన మంచిగా నానిపోతే దాని తర్వాత మనం దోశల పెనం ఏదైతే ఉందో ఆ పెనం పెట్టి మంచిగా హీట్ చేసుకోవాలన్నమాట. దీనికోసం చక్కగా హీట్ చేసుకొని నెయ్యి వేసుకుంటే బాగుంటుంది, లేదంటే నూనె అయినా వేసుకోండి. ఇదిగోండి ఈ విధంగా నూనె వేసుకొని చిన్న చిన్న అప్పాల లెక్క, చిన్న చిన్న అట్టుల లెక్క, లేదంటే చిన్న చిన్న పూరీల లెక్క, ఎలా అనుకున్నా కొంచెం పెద్ద సైజు బిస్కెట్ల లెక్క ఏవైనా అనుకోండి. ఇప్పుడు ఈ పిండి ఏదైతే మనం కలిపి ఉంచామో కొంచెం సాల్ట్ కూడా మిస్ అయినట్టుంది, సాల్ట్ వేసి ఒకసారి మంచిగా సాల్ట్ చూసుకొని మరొకసారి మంచిగా కలుపుకొని దాని తర్వాత ఈ ప్యాన్ మీద వేసుకోండి. చిన్న చిన్న అప్పాలకి చేతితో ఒత్తుకోవచ్చు, గరిటె వేసి గరిటెతోనైనా ఒత్తుకోవచ్చు అనమాట. ఇదిగోండి, ఈ విధంగా నీట్గా ఒత్తుకుంటే yummy yummy colourful and healthy కూడా అండి. ఇందులో ఏది అన్హెల్దీ లేదు. టిఫిన్ రెడీ. వేయిన తర్వాత మంచి కలర్ఫుల్గా మనకి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు కింద వైపు మళ్ళీ వెనక్కి తిప్పి మంచిగా కాల్చుకోవాలన్నమాట. కొంచెం కొంచెం మధ్యలో నూనె యాడ్ చేసుకొని ప్యాను నాలుగు పక్కలకి పెనం అనేది తిప్పుకోవాలన్నమాట. తిప్పి కాల్చి చేసుకుంటే కలర్ఫుల్గా ఉంటుంది. వేడి వేడిగా తింటే భలే బాగుంటుంది. కొత్తిమీర అన్నీ యాడ్ చేసాం కదా. Yummy yummy tiffin or breakfast, లేదనంటే snack, మీ ఇష్టం ఏదైనా అనుకోండి. లైట్గా నైట్ టైం తినాలనుకుంటే ఇది బాగుంటుంది. కొంచెం ఎర్లీగా తినేయండి. వెనక్కి తిప్పిన తర్వాత కూడా చూసారా, మంచిగా కాల్చుకుంటే బాగుంటుంది. ఈ విధంగా చేసుకోండి. అసలు చట్నీ అవసరమే లేదు, పచ్చళ్ళు ఏం అవసరం లేదు. ఇదిగోండి, కావాలంటే మనం చేసుకోవచ్చు. ఎంత బాగుందో చూసారా, చూస్తుంటే నోట్లోంచి నీళ్ళు వస్తున్నాయి కదా. ఎమ్మి ఎమ్మి టిఫిన్. మీకు ఎవరికైనా కావాలంటే ఒక్కసారి ట్రై చేయండి. ఎప్పుడు రొటీన్గా పూరీలు, చపాతీలు, వడలు, ఉప్మాలు, ఇంకా రవ్వతో చేసినవి ఏవేవో కాకుండా అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్ రెసిపీస్ చేస్తే చక్కగా అందరం ఎంజాయ్ చేయొచ్చు. భలే చక్కగా అనిపిస్తుంది. ఇప్పుడు పిక్నిక్స్ కూడా వెళ్ళేటప్పుడు ఇలా కావాలంటే చేసుకోవచ్చు. కూల్గా అయిన తర్వాత కూడా ఏం ప్రాబ్లం లేదు. నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము.